నాయకత్వం లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. విజయవంతం చేయండి ఆవిర్భావ దినోత్సవాన్ని, విజయవంతం చేయండి ఆవిర్భావ దినోత్సవాన్ని, విజయవంతం చేయండి ఆవిర్భావ దినోత్సవాన్ని. లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లాలే రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం, లాలే రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన,
జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన. లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం, చలో పిఠాపురం. జై జనసేన, జై జనసేన, జై జనసేన. చలో పిఠాపురం.
సూర్యుడు కనపట్ల, కరెక్ట్గా సూర్యుడు వచ్చాడు. సూర్యుడు కూడా మబ్బులోకి వెళ్ళి
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
కూటమి లడ్డు. ఓకే. ఓకేనే. తినిపించు సీనన్నకి. ఏ రవి.
ఏ?
ఈరోజు జనసేన పార్టీ పన్నెండో ఆవిర్భావ సభకి ఏలూరు పార్లమెంటు వేదికగా పన్నెండు వందల కార్లు, దాదాపు ఎనభై బస్సులు, ఇంకా స్వచ్ఛందంగా బైక్స్, అదేవిధంగా వేరే కార్లలో వచ్చేటువంటి ప్రజలు. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఒక పెనుమార్పు కోరుతూ ఉన్నతమైనటువంటి విలువలు కావాలి రాజకీయ వ్యవస్థలో అనేటువంటి ఆలోచనతో పెట్టినటువంటి పార్టీ జనసేన పార్టీ. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఆలోచన విధానాలకి అనుగుణంగా ఈ రోజున రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా కదిలి ఈ రోజున చిత్రాడ, పిఠాపురం నియోజకవర్గం చిత్రాడకి ఆవిర్భావ దినోత్సవానికి అందరూ కూడా భారీగా వస్తూ ఉన్నారు. దీంట్లో ఎక్కడ ఏ విధమైనటువంటి అసౌకర్యం లేకుండా అందరికీ కావాల్సినటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో రాబోయేటువంటి కాలానికి ఒక ఆలోచన విధానం, ప్రణాళిక ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు వారి యొక్క స్పీచ్లో రాబోతూ ఉంది. దానికోసం రాబోయేటువంటి కాలంలో ఏ రకమైనటువంటి విధానాలు అనుసరిస్తారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదున్నర కోట్ల ప్రజల యొక్క మనోభావాలు కాపాడుతూ వారి అభివృద్ధి, సంక్షేమం, ఉపాధి కల్పన వైపు ఈ రోజున కూటమి ప్రభుత్వం వేస్తున్నటువంటి అడుగులు, దానికి కావలసినటువంటి కార్యాచరణ ఈ రోజుని ప్రకటన వస్తుంది. అందుకని ప్రజలంతా కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా, అదేవిధంగా భారతదేశం కూడా పవన్ పవన్ కళ్యాణ్ గారి ఒక చూస్తూ ఉంది. ఎందుకంటే ఆయన ఏ విధానాలు అనుసరిస్తారు, ఈ మిగతా రాష్ట్రాలు కూడా ఆ రకమైనటువంటి పరిపాలన కానీ ఆ రకమైనటువంటి ఆలోచనని అమలు చేసే దిశగా ఈ రోజున కొనసాగుతుంది. కనుక ఈ రోజున ఏలూరు నుంచి భారీ ర్యాలీ ర్యాలీగా మరి నూట పాతికి కారులతో రెండు బస్సులతో ఈ రోజున ఏలూరు నుంచి బయలుదేరుతూ ఉన్నాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి యొక్క తొమ్మిది నెలల పాలన చాలా పకడ్బందీగా ప్రజలకు కావాల్సినటువంటి అవసరాలు ఏదైతే మహాత్మా గాంధీ గారు కన్న కన్నటువంటి కళలో నిజం చేసే దిశగా, గ్రామ పంచాయతీలు బలోపేతం చేసే దిశగా ఈ రోజున ఆయన యొక్క పరిపాలన కొనసాగుతుంది. దానికి ప్రజలందరి యొక్క ఆశీస్సులు, ఆశీర్వాదం కావాలని చెప్పేసి మీడియా ద్వారా కోరుకుంటూ.